ఛాంపియన్స్ ట్రోఫీ తొలి సెమీఫైనల్లో టీమిండియా ఆస్ట్రేలియాపై నాలుగు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి ఇక ఆదివారం జరగనున్న ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్కు చేరుకుంది. రెండు రెండు వందల అరవై ఐదు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో భారత జట్టు నలభై ఎనిమిది ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి ఛేదించింది. విరాట్ కోహ్లీ ఎనభై నాలుగు పరుగులు చేసి అవుట్ అవగా ఆడమ్ జంపా బౌలింగ్లో బెన్కు క్యాచ్ ఇచ్చాడు. విరాట్ కాకుండా కేఎల్ రాహుల్ నలభై రెండు, హార్దిక్ పాండ్యా ఇరవై ఎనిమిది, అక్షర్ ఇరవై ఏడు, శ్రేయస్ అయ్యర్ నలభై ఐదు, కెప్టెన్ రోహిత్ శర్మ ఇరవై ఎనిమిది ఇలా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎక్కడా మేము తక్కువ కాదు అన్నట్టుగానే చేస్తూ భారత జట్టుకు గెలుపుని గిఫ్ట్గా ఇచ్చారు. అక్షర్ను నాథన్ ఎల్లిస్ బౌ బౌలింగ్లో బౌల్ చేయగా శ్రేయస్ను ఆడమ్ జంపా బౌలింగ్లో బౌల్ చేశాడు. ఇక కూపర్ను రోహిత్ శర్మను ఎల్బీడబ్ల్యూగా వెనక్కి తిప్పించాడు. అంతకు మునుపు మ్యాచ్లో కనుక చూసుకున్నట్టయితే ఆస్ట్రేలియా టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకుంది. ఆ జట్టు నలభై తొమ్మిది పాయింట్ మూడు ఓవర్లలో రెండు వందల అరవై నాలుగు పరుగులకు ఆల్అవుట్ అయింది. అది మనకు విషయం తెలిసిందే. అయితే దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో భారత జట్లు పద్నాలుగు సంవత్సరాల తర్వాత ఐసీసీ టోర్నమెంట్ నాకౌట్ మ్యాచ్ను ఆస్ట్రేలియాను ఓడించడం, విజయం సాధించడం నిజంగా గ్రేట్ అనమాట. పద్నాలుగు సంవత్సరాల తర్వాత జరిగింది ఈ అద్భుతం. రెండు వేల పదకొండు ప్రపంచ కప్ క్వార్టర్ ఫైనల్స్లో టీమిండియా ఆస్ట్రేలియాను ఓడించి సెమీఫైనల్కు చేరుకుంది. ఆ తర్వాత టైటిల్ను కూడా గెలుచుకుంది. ఈసారి టీమిండియా టైటిల్కు దగ్గరగా వచ్చి సెమీఫైనల్లో ఆస్ట్రేలియాను టోర్నమెంట్ నుంచి బయటకు పంపింది. మార్చి నాలుగు అంటే ఈ రోజు జరిగిన మ్యాచ్లో తన బలం సగం ఉన్నప్పటికీ బలమైన ప్రదర్శన ఇచ్చింది. ఇప్పటికే చాలామంది ఆటగాళ్లను కోల్పోయిన ఆస్ట్రేలియా ఏదో ఒక రకంగా మ్యాచ్ని గెలుద్దాం అనుకుంది. కానీ భారతదేశం చాలా అద్భుతంగా ఆడింది. ముఖ్యంగా విరాట్ కోహ్లీ అద్దరిపోయే ఇన్నింగ్స్తో సూపర్ డూపర్గా ఆడాడు. కెప్టెన్ రోహిత్ శర్మ టీమిండియా తరఫున త్వరగా ఆరంభించాడు. కానీ ఆస్ట్రేలియా వరుసగా రెండు ఓవర్లలో రెండు సార్లు క్యాచ్లు వదులుకోవడం ద్వారా రెండు లైఫ్లు వచ్చినప్పటికీ కూడా రోహిత్ శర్మ దాన్ని ఉపయోగించుకోలేకపోయాడు. ఇక శుభ్మన్ గిల్ను బెన్ బౌలింగ్లో బౌల్ చేసి మొదటగా బ్రేక్ త్రూ సాధించాడు. ఆ తర్వాత కోహ్లీ ఆ తర్వాత రోహిత్ క్యాచ్ను వదిలేసి కనుల్ని తన తొలి ఓవర్లో అవుట్ చేయడం ద్వారా తప్పును సరిదిద్దుకున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్పై చేజింగ్ సెంచరీ చేసి జట్టును విజయపథంలో నడిపించిన విరాట్ కోహ్లీ ఇంకా అదరగొట్టేశాడనమాట. క్విక్ సింగిల్స్, డబుల్స్ తీస్తూ చాలా అద్భుతంగా రాణించాడు. అయితే ఇక తను అవుట్ అయిపోయిన తర్వాత మ్యాచ్ చాలా టఫ్ అయిపోయింది. ఆ సమయంలో హార్దిక్ పాండ్యా, కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా మూల స్తంభాల్లా నిలిచి భారత జట్టుకు అద్భుతమైన విజయాన్ని అందించారు. ముఖ్యంగా హార్దిక్ పాండ్యా మూడు భారీ సిక్స్లు కొట్టి అలాగే ఒక బౌండరీ కొట్టి సూపర్ డూపర్ నాక్ ఆడాడు. ఇక హార్దిక్ పాండ్యా చివరిలో భారీ షాట్ ఆడిపోయి అవుట్ అయితే ఇక కేఎల్ రాహుల్ ఒక భారీ సిక్సర్తో గెలుపు లాంఛనాన్ని పూర్తి చేశాడు. మొత్తానికైతే మాత్రం సూపర్ డూపర్ అంటే విరాట్ కోహ్లీ క్లాస్ ఇన్నింగ్స్, హార్దిక్ పాండ్యా ఓరమాస్ ఇన్నింగ్స్ భారత జట్టును గ్రాండ్ ఎంట్రీ ఇచ్చిందనమాట.